హాయ్ అండి, నేను నర్సరీకి వెళ్ళి ప్రత్యేకమైన కొన్ని మొక్కలను కొని తెచ్చాను. ఈ మొక్కలను మా గార్డెన్లో ట్రాన్స్ప్లాంటేషన్ చేయబోయే ముందు వాటి యొక్క బెనిఫిట్స్ని క్లుప్తంగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది నిమ్మగడ్డ అండి. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే ఆరోగ్యం మీ సొంతం అని అనేక అధ్యయనాలు వెల్లడయ్యాయి. లెమన్ గ్రాస్ ఇది మంచి సువాసన గల మూలిక. అంతేకాదండి, దీనిని సేవిస్తే అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందిస్తుంది అంటున్నారు నిపుణులు. అందం నుంచి ఆరోగ్యం వరకు దీనిలో చాలా ప్రయోజనాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఇది దేవకాంచన మొక్క అండి. ముఖ్యంగా ఈ మొక్కని ఎలా ఐడెంటిఫై చేస్తారంటే, రెండు ఆకులు, ఈ రెండు ఆకులు కలిసినట్టుగా ఉండేవి చూడండి ఇక్కడ, ఇదిగో కలిసినట్టు ఉండేవి కదా, అంటే గుండె ఆకారంలో ఉన్నట్టుంటది అన్నమాట. 12 ఔషధ ప్రయోజనాలున్న దేవకాంచన మొక్క ఆయుర్వేద చికిత్సలో కూడా చాలా ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉన్న మూలిక మొక్క అన్నమాట అది. ఇది ముఖ్యంగా గజ్జి, దురద, తామర వంటి చర్మ వ్యాధులకు ఉపయోగిస్తారు. ఇది సరస్వతి ప్లాంట్ అండి. మనిషికి ఎక్కువగా ఉపయోగపడే మొక్కలు చాలా తక్కువ. అలాంటి వాటిల్లో సరస్వతి మొక్క ఒకటండి. ఈ సరస్వతి మొక్కలు అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ మొక్కను పెంచుకోవాలి. రోజుకు ఒక ఆకు తిన్నా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మొక్క ఆకుల్లో ఎన్నో పోషకాలు నిండి ఉన్నాయి, ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఇది తిప్పతీగ అండి. ఈ తిప్పతీగ ఆయుర్వేద మందుల్లో విరివిగా వాడతారు. ఆరోగ్య సమస్య లేకపోయినప్పటికీ రోజుకి 2 ఆకులను నమిలితే మంచిదేనని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఈ తిప్పతీగలో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది దవనం అండి. యునాని వైద్య విధానంలో వివిధ ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. దీని ఆకులు మరియు పూలు సువాసన కలిగి ఉంటాయన్నమాట. ఇదండి ఇవాటి వీడియో. వీటి గురించి ప్రత్యేకంగా ఇంపార్టెంట్ విషయాలతోటి నేను మీతో షేర్ చేసుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాంటి ఎన్నెన్ని informative health and beauty tips కోసం మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారు కదా. అంతవరకు బీ విత్ your time.